నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. అవినీతి నిరోధక వారోత్సవాల సందర్భంగా ర్యాలీ ప్రారంభించిన మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ శ్రీమతి డి.జానకి ఐపీఎస్. డిసెంబర్ 3 నుండి 9వ తేదీ వరకు అవినీతి నిరోధక వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈ సందర్భంగా ఈ రోజు గురువారం జిల్లా ఎస్పీ శ్రీమతి డి.జానకి ఐపీఎస్ ఆధ్వర్యంలో పోలీస్ లైన్ స్కూల్ నుండి తెలంగాణ పోలీస్ లైన్ స్కూల్ నుండి తెలంగాణ చౌరస్తా వరకు అవినీతి వ్యతిరేక ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలోని ఏసీబీ సిబ్బంది, అలాగే విద్యార్థులు, ఉపాధ్యాయులు, సామాజిక కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు. అవినీతి నిర్మూలన కోసం ప్రతి ఒక్కరు కూడా కట్టుబడి ఉండాలని, సమాజంలో పారదర్శకతను పెంపొందించేందుకు పౌరులంతా కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా ఎస్పీ అన్నారు. అవినీతిపై ప్రజలలో అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ ముఖ్య పాత్ర పోషిస్తుందని మరియు స్ఫూర్తిదాయకమైందని కూడా అన్నారు.
పక్కన.